Hi friends, welcome to our channel. నేను మీ గోపినాథ్. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో కొత్త కొత్త కంటెంట్లతో నేనైతే మీ ముందుకు రాబోతున్నాను. ఈరోజు కూడా ఇంకో కంటెంట్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటిదో మనం ముందు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్దాం. మనందరికీ విష్ణువు గురించి తెలుసు. విష్ణువు గురించి ఎలా అంటే ఇంకా ప్రతి ఒక్కరికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎలాగనో సో అలాగే విష్ణు గురించి కూడా తెలుసు. కానీ విష్ణువు గురించి తెలిసినప్పుడు విష్ణువు చేతిలో ఉన్న చక్రం గురించి తెలుసా? అదేనండి విష్ణు చక్రం. అవును, ఈరోజు మనం డిస్కషన్ చేయబోయే టాపిక్ వచ్చేసి విష్ణు చక్రం గురించి. ఆ విష్ణు చక్రం యొక్క గొప్పతనం ఏంది, అసలు విష్ణు చక్రం విష్ణువుకి ఎలా వచ్చింది అనే దాని గురించి మనం ముందుగా తెలుసుకుందాం. మనకు సూర్యుడు తెలుసు కదా మామూలుగా, అంటే సూర్య భగవానుడు. సూర్యుడి భార్య ఒకరోజు వేడి ఎక్కువైందని చెప్పి, అంటే తన దగ్గర నుంచి వచ్చే అగ్ని ప్రభావం ఎక్కువైందని చెప్పి సూర్యుని భార్య వాళ్ళ తండ్రితో చెప్పిందనమాట. ఎవరు? సూర్యుని భార్య వాళ్ళ తండ్రితో చెప్తే అతను ఏం చేశాడు, ఓహో అవునా అని చెప్పేసి సూర్యుడి దగ్గరికి వెళ్ళి కొంత సానబెట్టిండు అనమాట సూర్యుడిని. అంటే బాగా మండే సూర్యుడిని కొంచెం సానబెట్టి కొద్దిగా మాత్రం పవర్ అనేది తగ్గించాడు. ఇట్లా తగ్గడం కారణంగా ఆ సూర్యుడిలో నుంచి సానబెట్టినప్పుడు అంటే ఆ సూర్యుడిలో నుంచి వచ్చిన కొన్ని కొన్ని శక్తులు అనేవి కొన్ని కొన్ని రూపాంతరంగా చెందాయి. అవి రూపాంతరం చెందడంతో పాటు అదిగాక ఈ విష్ణు చక్రంని కూడా చేశారు. ఈ విష్ణు చక్రాన్ని తీసి, అంటే ఈ విష్ణు చక్రాన్ని ఎలా చేశారంటే, అంటే విష్ణు చక్రం మీరు చూసినట్టయితే అది తిరిగేటప్పుడు రెండు డైరెక్షన్లు తిరుగుతుంటుంది. ఒకటైతే రౌండ్కి తిరిగితే, ఒకటైతే క్లాక్ వైజ్ తిరిగితే, ఇంకోటి వచ్చేసి యాంటీ క్లాక్ వైజ్ ఈ టైప్లో తిరుగుతుంది. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతాయి అన్నమాట రెండు. విష్ణు గారు ఇట్లా చేత్తో పెట్టుకుంటారు కాబట్టి అది కనపడదు, కానీ అది రియల్గా సరిగ్గా చూస్తే గిన దాంట్లో రెండు చక్రాలు అనేవి ఉంటాయి. ఇన్కేస్ అంటే ఇంకొకటి ఏంటంటే ఆ చక్రంలో ఉన్న విశిష్టత ఏంటంటే అవి మొత్తం నూట ఎనిమిది చక్రాల రౌండ్ అది ఉంటుంది కదా కొన, అవన్నీ నూట ఎనిమిది ఉన్నాయంట. వినడానికి విచిత్రంగా ఉంది కానీ ఇది నిజం. అదిగాక ఈ చక్రానికి ఉన్న విశిష్టత ఏంటంటే మనం టైం చూసుకునేటప్పుడు మామూలుగా వాచ్లలో టైం చూసుకుంటాం, బట్ మనకు టైం రావడానికి కూడా కారణం ఈ విష్ణు చక్రమే. ఎలా అంటే ఈ విష్ణు చక్రంలో ఉన్న కొన్ని కొన్ని కొనలు ఉంటాయి కదా, అంటే కొన్ని కొన్ని రేస్, అవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే అన్నీ కలిపి ఒక పన్నెండు, అంటే మనకు పన్నెండు నెలలు ఎలాగో అంటే పన్నెండు మాసాలు ఇట్లా మనం అనుకుంటుంటాం కదా సంథింగ్. విష్ణు చక్రాన్ని బేస్ చేసుకుని మనకు ఈ క్యాలెండర్లో ఇవన్నీ వచ్చేసాయి అనమాట, అంటే ఏ నెల అని అని చెప్పేసి. సెకండ్ వచ్చేసి ఇంకా మనకు విష్ణు చక్రము విష్ణుదేవుడికి ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవుళ్ళకు రాక్షసులకు బాగా కొట్లాటలు జరిగాయి. ఎలా అంటే ఎవరు తగ్గేది కాదు. రాక్షసులు ఎలా కాదన్నా ప్రజలకు బారి నుండి కాపాడాలని దేవుళ్ళు అలాగనే అనుకుంటారు. అలాగనే ఈ విషయం జరిగింది. ఇలా జరుగుతూ జరుగుతూ ఒకనొక సమయంలో బాగానే గొడవలు జరిగి రాక్షసుల్ని చాలా వరకు చంపేశారు. బట్ ఇంకొంతమంది మిగిలారు. ఇంకొకటి రాక్షసులకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే వారికి ఎంత పెద్ద గాయం తగిలినా కానీ విత్ ఇన్ వన్ డేలో, అంటే ఒక రోజులోనే వాళ్ళ గాయం అనేది నయమైపోయే శక్తి మాత్రం వాళ్ళ దగ్గర ఉందంట. వినడానికి మాత్రం ఇది నాకైతే అంత నమ్మశక్యంగా లేదు, బట్ పురాణాల్లో చెప్తున్నాయి అలా. కానీ ఇది మాత్రం వింటుంటే బాగా నమ్మశక్యంగానే ఉంది. అది కాక ఈ రాక్షసుల నుంచి ఆ ప్రజల్ని ఎలా కాపాడాలని చెప్పేసి విష్ణుదేవుడు నుండి శివుడి దగ్గరికి వెళ్ళి అడగ అడగదామని వెళ్ళేశాడనమాట. శివుడి దగ్గరికి వెళ్ళంగానే శివుడు జ్ఞానంలో ఉండడం చూసి, సరే శివుడు ఇప్పుడు జ్ఞానంలో ఉన్నాడు కదా, సో మనం ఎందుకు కదిలించుకోవడం అని చెప్పేసి ఆ ఉన్న రోజులు ఎప్పుడైతే అంటే శివుడు ఎప్పుడు దాకా అయితే జ్ఞానం నుంచి బయటకు వస్తాడో అప్పుడు దాకా నేను శివునికి సేవ చేసుకోవాలని చెప్పేసి విష్ణువు రోజు అంటే డైలీ మార్నింగ్ విష్ణుదేవుడికి పూజ చేసేవాడు. ఎంతలా అంటే డైలీ పూజ చేస్తూ పాటు వెయ్యి తామర పూలను తీసుకొచ్చి మరీ పూజ చేసేవాడు. ఇట్లా పూజ చేయడం చూసి ఒక పద్నాలుగు సంవత్సరాలు ఇలాగనే గడిచింది. ఇలా జరగడంతో శివుడు ఏం చేశాడంటే అసలు ఇతనిలో భక్తి ఎంతలా ఉందని చెప్పేసి ఒకసారి అనుమానించి ఇప్పుడు వెయ్యి పూలు దొరుకుతాయి కదా, ఆ వెయ్యి పూల నుంచి ఒక పువ్వు శివుడు తీసి పక్కన పెట్టాడు. మిగతా తొమ్మిది వందల తొంభై తొమ్మిది పూలను తీసుకొచ్చేసరికి అక్కడ పూజ చేసిండు విష్ణువు. విష్ణు పూజ చేస్తే ఒక పువ్వు తక్కువైందని చెప్పేసి తన కన్నునే ఏకంగా పువ్వులాగా సమర్పిస్తే అప్పుడు శివుడు వచ్చి ఏంటి నాయన అని చెప్పేసి విష్ణు చక్రాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇంకా విష్ణు చక్రము అసలు ఎక్కడుందని కొంతమంది అనుకుంటున్నారు. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత మన శ్రీకృష్ణుడు కొండ ఎత్తుతాడు కదా, అంటే చిటికెన వేలుతో కొండ ఎత్తుతాడు కదా, ఆ కొండ ఎత్తే ప్రాంతంలో అంటే కొండ కిందనే ఎత్తే సమయంలోనే విష్ణు చక్రం ఉందని కొంతమంది చెప్తున్నారు. అది కాక మన పురాణాల్లో వీటిల్లో కూడా రాశారని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఉండి ఇది సిక్స్టీ పర్సెంట్కి అయితే నిజమే అని అని అంటున్నారు. అంటే ఆ కాలంలో కాబట్టి ఏదైతేనే మనమైతే చెప్పలేం. ఆ విష్ణు చక్రానికి ఇంత చరిత్ర ఉంది. అసలు విష్ణు చక్రం ఒక విశిష్టత ఏంటంటే ఎవరినన్నా కానీ ఇప్పుడు విష్ణు ఆర్డర్ ఆర్డర్ వేయడం ఆలస్యం అంటే మనం ఏం చేస్తాం, ఏదైనా పని చెప్పంగానే చేస్తాం, మళ్ళీ అది తప్పని తెలిసి మనం ఆగిపోతాం. కానీ విష్ణు చక్రం అలా కాదు. విష్ణువు ఏదైతే ఇంకా డైరెక్ట్ మనసులో అనుకుంటాడో అనుకున్న మరుక్షణమే అది జరిగిపోద్ది. ఎంతలా అంటే ఇప్పుడు విష్ణు చక్రం నీకు ఎవరిదన్నా తల తెగిపోవాలంటే గిన విష్ణు చక్రం విత్ ఇన్ సెకండ్స్లో ఆ తలనైతే తెంపేసి మరీ బయటకు వస్తుంది. ఇట్లా అంటే అంటే విష్ణుడి మనసులో మాటను కూడా విత్ ఇన్ సెకండ్స్లో అర్థం చేసుకోగలది. అలాంటిది విష్ణు గారు ఏం చేస్తారంటే ఇప్పుడు ఏదైనా మనసులో ఎవరినైనా చంపాలనుకో ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాడంట. ఎందుకంటే నేను నేను ఒకవేళ అనుకుంటే కనుక నా వల్ల ఒకరికి ఏదో కీడు జరగబోద్ది కదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిజమా కరెక్టా అని చెప్పేసి తర్వాత అనుకుంటేనే ఆ విష్ణు చక్రం అనేది అప్పుడు పనిచేస్తుందంట. లేకపోతే డైరెక్ట్ మనసులో అనుకుంటే మాత్రం పనిచేస్తుంది. బట్ ఈ టైప్లో ఆలోచించి మరి అది నిజంగా చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అదైతే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా విష్ణు చక్రం గురించి. ఇలాంటి మంచి మంచి టాపిక్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching. Don't forget to subscribe.